గురుగారు నమస్కారం.
నమస్కారం.
ఓకే, ఇప్పుడు ఏ గ్రహానికి ఏ స్టోన్ పెట్టుకోవాలి, ఏ గ్రహం వల్ల ఏం జరుగుతుంది అనేవి డీటెయిల్ గా మాట్లాడుకుందాం గురుగారు. ఫస్ట్ గ్రహం ఏంటి?
ఫస్ట్ శనిగ్రహం.
శని గ్రహం గురించి చెప్పండి. సో శని గ్రహం వల్ల మనకి కలిగే లాభాలేంటి, నష్టాలేంటి, ఏ స్టోన్ పెట్టుకుంటే మంచి జరుగుతుంది?
ఇప్పుడు శనిగ్రహం బాగాలేకపోతే ఫస్ట్ మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది, డబ్బు సమస్య, అంటే పీక్ డబ్బు స్టేజ్కి వెళ్ళిపోద్ది, అంటే దివాలా తీస్తాడు.
ఓకే.
ఎంత కోట్ల వ్యాపారం ఉండని ఎంత ఉండని డబ్బు అప్పులపాలై డబ్బు లేకుండా అవుతాడు. ఈ శనిగ్రహం అంటే ఇది ఎట్లా అంటే మనము దశ అంత దశ చూసుకొని ఏ గ్రహం బాగాలే ఆ గ్రహం స్టోన్ పెట్టాల్సి వస్తే, శనిగ్రహం బాగాలేకపోతే శనికి సంబంధించిన నీలం స్టోను, బ్లూ సప్ప, అదే ఇంద్రనీలం అంటారు, బ్లూ ఇది నీలం స్టోను పెట్టుకోవాలి. ఇదేంటంటే ఒరిజినల్ నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి, షాట్రాన్ నల్ల నువ్వులు దీనికి వైబ్రేషన్ ఉండాలి నువ్వులకు.
ఓకే.
అయితే ఈ మ్యాక్సిమం బయట ఏమైందంటే ఫేక్ స్టోన్లు ఎక్కువ పెట్టుకొని అందరూ శనిగ్రహం సంబంధించిన బ్లూ స్టోన్ అంటేనే భయపడతారు పెట్టుకోవడానికి.
అవును.
అంటే అది ఒక చేస్తే అప్పుకి వెళ్ళిపోతారు లేదా డౌన్కి వెళ్ళిపోతారు అని ఒక భయం ఉంది. నిజంగానే అది పెట్టుకుంటే డబ్బు వస్తుంది, పడకపోతే దివాలు తీస్తారు, మొత్తం ఉన్న డబ్బు పోతుంది,
ఓహో. ఓకే. సో ఎవరు పడితే వాళ్ళు పెట్టుకోకూడదు,
పెట్టుకోవడానికి లేదు. ఇగో నేను శనిగ్రహానికి సంబంధించిన నీలం స్టోన్ పెట్టిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా నాకు ఏ రోజు కూడా ఇబ్బంది రాలే డబ్బు గురించి. పేరు ప్రతిష్టలు వచ్చినాయి, డబ్బు వచ్చింది, అన్నీ వచ్చినాయి.
ఓకే. ఓకే.
అయితే ఈ నీలం స్టోన్ పెట్టాలి. శని బాగాలేకపోతే ఏమైందంటే మెంటల్ టెన్షను, డబ్బు సమస్య, వానికి ఎవరికైనా డబ్బు బాకీ ఉంటే టార్చర్ ఉంటుంది, వానికి ఎవరైనా డబ్బు ఇచ్చేదంటే వాడు డబ్బు ఇయ్యడు. అసలు ఏనే డబ్బులు ఇక వీనికి టార్చర్ పెట్టి డబ్బులు ఈ డబ్బులు అంటారు. ఈ ఇనుప వస్తువులకు సంబంధించిన వెహికల్స్ ఉంటే పాడు కావడము, మళ్ళీ మళ్ళీ రిపేర్లు రావడము, వీడు ఎంత సంపాదించినా ఈ రోజు 1,00,000 రూపాయలు సంపాదిస్తే రేపటి మళ్ళీ అప్పు చేయాలి. అంటే డబ్బు అయిపోతే డబ్బు ఉండదు.
ఓకే.
వ్యవసాయం చేసే నష్టాలు వస్తాయి, వ్యాపారం చేసే నష్టం వస్తుంది. వాడు ఎంతో పని చేస్తున్నా అని కోట్ల బిజినెస్ నడిచినా కానీ ఏదో రకమైన నష్టం వచ్చి డబ్బులు వెళ్ళిపోతుంటాయి, దాని దగ్గర డబ్బులు మిగలవు. అదే దానికి ఏం చేయాలంటే మనము ఈ నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉన్న ఇట్లా నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉన్న నీలం స్టోన్ ధరిస్తే అతనికి శనిగ్రహానికి సంబంధించిన బాధలు తొలగిపోయి డబ్బు రావడం జరుగుతుంది. అంటే మనం ఏం చేస్తాము, శని బాగాలేకపోతే నల్ల నువ్వులు పోసి గుడికి పోయి నవగ్రహాల కాడ తిరుగు, నూనె పోసి మొక్కు, నువ్వులు పోసి మొక్కు, పూజ చేసుకో అంటారు.
అవును.
పూజ చేస్తే గుడికి పోతే ఒక నెల 10 రోజులు వారం రోజులు పని చేస్తుంది. ఆ తర్వాత దాని యొక్క వైబ్రేషన్ వెళ్ళిపోతుంది, పని అయిపోతుంది. నేనేం చేస్తున్నా, శనిగ్రహాన్ని చేతికిస్తున్నా.
చేతికి.
శనీశ్వరుడు మన చేతిలో ఉంటే మనం చెప్పినట్టు వింటాడు.
ఇప్పుడు ఒక వస్తువు మన చేతిలో ఉంటే మనం చెప్పినట్టు వింటాం కదా, అట్లా ఆ గ్రహానికి సంబంధించిన ఇది భూమిలోకి వెళ్ళి మైనింగ్ భూమిలోకి వెళ్ళి వస్తుంది ఒరిజినల్.
అవును.
ఆ శనికి సంబంధించిన తాళం చేయి అన్నట్టు ఇది. ఆయన సంబంధించిన ఒక గ్రహానికి సంబంధించిన స్టోన్ పెట్టుకుంటాము. ఆ గ్రహానికి సంబంధించిన ఫ్రీక్వెన్సీ మన శరీరానికి యాక్టివేట్ అవుతుంది, శరీరంలోకి వస్తాయి. అప్పుడు మనం చెప్పినట్టు ఆ గ్రహానికి సంబంధించిన బాధలు పోతాయి. ఈ నీలం స్టోన్ కూడా పురుషులు అయితే కుడి చేయి మధ్య వేలుకు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వేలుకు ధరించాలి. ఇది శనివారం రోజు పెట్టుకోవాలి ఫస్ట్ డే. అయితే ఇది నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి, మీ యొక్క డిఎన్ఏకు సూటబుల్ కావాలి. నా దగ్గర ఉన్న 50-100 స్టోన్లకి చెక్ చేసి తీయడం జరుగుతుంది. అందరూ ఏం చేస్తారంటే బయట ఏదో స్టోన్ అంటే ఇట్లా స్టోన్ ఇచ్చేస్తారు, అది ఒరిజినల్ డూప్లికేటా కూడా తెలియదు. ఒరిజినల్ డూప్లికేట్ తెలాలంటే ఈ నువ్వులతోటి టెస్ట్ చేయాలి. టెస్ట్ చేస్తే దీనికి ఓపెన్ అయితేనే ఆ స్టోన్ ఒరిజినల్, లేకపోతే కాదు.
ఓకే.
ఇట్లా వైబ్రేషన్ ఉంటే ఒరిజినల్, లేకపోతే డూప్లికేట్. అందులోకి వెళ్ళి మళ్ళీ మీ డిఎన్ఏ సంబంధించి తీసి ఇస్తే ఓకే. అయితే నా దగ్గరకు వచ్చే 100 మందిలో నా దగ్గరకు వచ్చే రోజు ఒక 6 మంది నుంచి 7 మందికి చూస్తాను నేను రోజు జాతకాలు. అందులో 5 మంది శనికి సంబంధించిన వాళ్ళే వస్తారు. శనిగ్రహం బాగాలేక డబ్బు సమస్యతోటి వస్తారు. కాబట్టి నా దగ్గరకు వచ్చే 7 మందిలో కూడా 5 మందికి నీలం స్టోన్ వస్తుంది. నేను నీలం స్టోన్ రిక్వైర్మెంట్ చేస్తే భయపడతారు ఫస్ట్, సార్ ఇది పెట్టుకోవద్దంట అంటారు. మీరు పెట్టుకున్నాక మాట్లాడండి, డబ్బు ఎట్లా రాదని నేను చూస్తాను అంటే ఆటోమేటిక్ డబ్బు వచ్చేస్తుంది అది పెట్టుకున్నాక.
ఓకే.
ఈ స్టోన్ పెట్టుకున్నాక నేను డిఎన్ఏ తోటి టెస్ట్ చేసి ఇచ్చినాక 1 వీక్లో దీని యొక్క ఎఫెక్ట్ చూపిస్తుంది. అంటే డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. మీకు ఎవరైనా డబ్బు బాకీ ఉండి ఇచ్చేది వాయిదాలు వేస్తుంటే డబ్బు ఇస్తాడు వాడు. మీరు మీ మీద టార్చర్ ఉండి డబ్బుకు బాగా ఇబ్బంది పెడుతుంటే వాడు అడగడం మానేస్తాడు. ఈ గ్రహము ఆ యొక్క ప్రభావం చూపిస్తుంది వెంబడే. అంటే మీ mind first mental stress cool అవుతుంది. పెట్టుకున్న 1 వీక్లో మీరు అంతా చేంజెస్ వచ్చేస్తుంది. నా దగ్గరకు వచ్చిన ఒక క్యాండిడేట్ ఫస్ట్ వచ్చినప్పుడు రోడ్డు మీద బికారిగా తిరుగుతుండే, 3 years back, ST. అతను ఇప్పుడు బెంజ్ కార్లో తిరుగుతుండు.
ఓ.
చెప్తాడు సార్ దగ్గరకు వస్తే స్టోన్ మహిమ అంటాడు, ఇట్లా చూపిస్తాడు నేను ఎవరికైనా సజెస్ట్ చేస్తుంటాడు.
ఓ.
అంటే ఆ స్టోన్ పెట్టాక అతను బికారి పోయి ఆ స్టేజ్కి వెళ్ళిపోయాడు. అంటే రియల్ ఎస్టేట్ చేసిండు బాగా. డబ్బు ఎట్లా వస్తుంది? ఇది పెట్టుకొని ఇంట్లో కూర్చుంటే డబ్బులు రావు, పని చేయాలి.
అవును.
నేను స్టోన్ వేసిన ఇంట్లో కూర్చుంటే డబ్బులు రాకపోయాసారంటే కాదు, ఇది పెట్టుకున్నాక మీకు మార్గం ఏర్పడి వర్క్ దొరుకుతుంది, ఆ వర్క్ చేసుకుంటూ పోతే డబ్బు వస్తుంది.
ఓకే. ఓకే.
అయితే ఇట్లా నీలం స్టోన్ పెట్టుకుంటే మీకు డబ్బు సమస్య అవుతుంది. ఎవరికైతే డబ్బు సమస్య ఉంటుందో వాళ్ళకి కంపల్సరీ నీలం స్టోన్ వస్తుంది. శనికి సంబంధించిన బాధలు ఉంటాయి. అయితే దీని ద్వారా అన్ని రకాలుగా సమస్యలు వస్తాయి. స్టోన్లలో ఇదే రారాజు, ఈ వీడే డబ్బు ఇస్తాడు, శని దశలో డబ్బు సంపాదిస్తాము. అయ్యో నాకు శని దశ నడుస్తుంది ఎట్లా అని బాధపడొద్దు. దశ నడుస్తున్నా, అంత దశ నడుస్తున్నా, ఏలినాడు శని ఇట్లా అని చెప్పి బాధపడుతుంటారు. శని ఎప్పుడు పోతా అంటుంటారు. శని దశ స్టార్ట్ అయిందంటే సంతోషపడాలి, డబ్బు బాగా సంపాదిస్తాం.
దానికి ఉదాహరణ నేనే, నా శనిగ్రహం నడుస్తుంది, ఇంకా 8 సంవత్సరాలు ఉంది. కాబట్టి ఈ స్టోన్ పెట్టుకుంటే డబ్బు సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మా దగ్గరకు వస్తే చెక్ చేసి మీకు నీలం స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ స్టోన్ పెట్టుకుంటే మీకు ఎంబడే డబ్బు సమస్య తీరి డబ్బు రావడం జరుగుతుంది. జాబ్లో ప్రమోషన్లు, రాజకీయంలో ఎదుగుదల. రాజకీయ నాయకుడు కూడా శని బాగాలేకపోతే అట్టడుగుకి వెళ్ళిపోతాడు, డౌన్ఫాల్ అయిపోతాడు. కాబట్టి రాజకీయ నాయకులు కూడా శనిగ్రహం బాగాలేకపోతే ఇబ్బంది పడతారు. నేను పోయిన టర్మ్లో సర్పంచ్ ఎలక్షన్లో నా దగ్గరకు ఒక క్యాండిడేట్ నేను సర్పంచ్ రావడం వద్దా సార్ అని అడిగితే చూసి అతనికి నీలం స్టోన్ పెట్టడం జరిగింది. అతను అసలు ఊకే జస్ట్ అడగడానికి వచ్చిన దగ్గరికి పోటీ చేస్తున్నా వద్దా అని. అతను కూడా నా పేరే పోటీ చేసిండు, సర్పంచ్ అని టర్మ్ కూడా అయిపోయింది 5 years.
Okay.
దిగ్విజయంగా 5 years sarpanch term కూడా చేసిండు. అది ఈ నీలం స్టోన్ పెట్టినందుకే.
ఓకే.